ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం thularasi వారు ఈ మహిళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ మహిళ వల్ల రాబోయే రోజులు మీరు కొన్ని నష్టాలను చూడబోతున్నారు. మరి ఇంతకీ ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం thularasi వారు ఏ మహిళతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అసలు ఇంతకు ఆ మహిళ ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో thularasi వారికి అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూలంగా ఉంటుందా, జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
thularasi వారికి రాబోయే రోజులు బాగా అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు పండితులు. అలాగే కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి కూడా. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క ఎదుగుదలను చూడలేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ మీద ఈ సమయంలో కొన్ని కుట్రలు చేయబోతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్నాళ్ళ మీ యొక్క నిరీక్షణకు, మీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలాలు రాబోయే రోజులు రాబోతున్నాయి. ఆగస్టు ఒకటో తేదీని మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అనుకోకుండా కొన్ని లాభాలు రాబోతున్నాయి. ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ యొక్క మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటివరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసే వ్యక్తులు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా మీరు the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంట పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా ఈ సమయంలో సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. ఇక ఆదాయం కూడా పెరుగుతుంది. జీతాలు పెరుగుతాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలు కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఈ టైంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారండి. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలో అయినా సరే చాలా అలర్ట్గా ఉండాలి thularasi వారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్ గా ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. ఇకపోతే అంటే వారు మీ పైన పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి అంటే వారికి ఏం కావాలి, వారికి కావాల్సింది ఏంటి, వారికి టైం టు టైం మీరు ఏ విధంగా అయితే ఇప్పటి వరకు వారు ఏం చెప్పింది అయితే చేశారో అదే విధంగా వారికి నచ్చినవి చేస్తూ ఉండాలి. ఇక ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. లేకపోతే మీరు భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడి ఏడ్చినా కూడా నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం thularasi వారు ఒక మహిళతో జాగ్రత్తగా ఉండాలండి. ఆమె ఇంతకు ఎవరు అంటే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ యొక్క ఆఫీస్ ప్లేస్ లో మీరు ఎదుగుతున్నటువంటి ఆ యొక్క ఎదుగుదలను చూడనటువంటి మీ యొక్క కొలీగ్ ఈ సమయంలో మీతో గొడవ పడుతుంది. ఆ యొక్క గొడవతో మిమ్మల్ని ఈ సమయంలో ఆఫీస్ నుంచి బయటకు పంపించుకోవాలని చాలా ప్లాన్ చేస్తుంది అనమాట. కాబట్టి ఎవరైతే thularasi వ్యక్తులు ఉంటారో, ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు, వారు మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఈ సమయంలో వారు పన్నే పన్నాగాలు నిజంగా మీకు చాలా హాని చేస్తాయి. అటువంటి స్త్రీలతో మీరు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అటువంటి మహిళలతో మీరు మాట్లాడకుండా ఉండడమే మంచిది. కాబట్టి thularasi వారు మీ యొక్క వర్కింగ్ ప్లేస్ లో ఎవరైనా ఒక మహిళ మీకు హాని చేస్తుందని మీకు కాస్త తెలుస్తూ ఉన్నట్లయితే కనుక, ఆ దిశగా మీకు సూచనలు వస్తూ ఉన్నట్లయితే కనుక ఆ మహిళ చేసేటటువంటి అరాచకం మామూలుది కాదండి. ఎందుకంటే ఆ మహిళ మీకు ఈ సమయంలో మీ యొక్క జాబ్ కి ఎసరు పెడుతుంది. కాబట్టి జాబ్ కాకుండా చూసుకోవాలి అనుకుంటే thularasi వారు అటువంటి మహిళలు మహిళలు ఎవరైనా ఉంటే కనుక మీ యొక్క వర్కింగ్ ప్లేస్ లో దయచేసి అటువంటి స్త్రీలకు మీరు దూరంగా ఉండండి. లేదంటే చాలా నష్టపోతారండి, జాబ్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చూసారుగా thularasi వారు ఆగస్టు ఒకటో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.